అందరికి నమస్కారం అండి ఈ రోజు ఆధునిక పట్టణంలో రాబోయే గణేష్ చతుర్థి ఉత్సవాలు గురించి లోకల్ పీస్ కమిటీ మీటింగ్ లాగా అరేంజ్ చేయడం జరిగింది సో ఈ మీటింగ్ లో ఆదోని పట్టణ హిందూ పెద్దలు ముస్లిం పెద్దలు ఆ పార్టీ అతీతంగా అటెండ్ కావడం జరిగింది సబ్ కలెక్టర్ గారు లోకల్ పోలీస్ ఆఫీసర్స్ తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్ తరఫు నుంచి ఏమేమి అవసరమో దాని గురించి డిస్కషన్ చేయడం జరిగింది ఐదు రోజులు ఇక్కడ ఎలా పండగ జరుపుకోవాలి వాళ్ళ నీడ్స్ నెసెసిటీస్ ఏమున్నాయి మన తరఫు నుంచి మేము ఏమి వాళ్ళని అడుగుతున్నాము సిసిటివి అరేంజ్మెంట్ కావచ్చు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అరేంజ్ చేయడం కావచ్చు తర్వాత ఉత్సవ కమిటీ తరఫు నుంచి ప్రతి ఫెండాలో ఎవరో ఒకరు ఎప్పుడు ట్వంటీ అవర్స్ అక్కడ ఉండాలి అని చెప్పడం తర్వాత హిస్టరీని వదిలేసి ఇప్పుడు మనం ప్రశాంతంగా పండగ ఐదు రోజులు జరుపుకొని ఐదో రోజు నిమజనాలు కూడా ఎలా చేయాలి ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి అని అందరికి సూచనలు ఇవ్వడం జరిగింది తర్వాత వాళ్ళు కూడా మాకు కొన్ని సూచనలు డిపార్ట్మెంట్ తరఫున ఏం కావాలి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏమేమి కావాలని వాళ్ళు కూడా మాకు కొన్ని ఇచ్చారు అవి కూడా నోట్ చేసుకున్నాము సో కలిసి డిపార్ట్మెంట్ కి అవి కమ్యూనికేట్ చేసి ఆ మొత్తంలో ఆదోనిలో ఈ పండగ ఏముందో ప్రశాంతంగా ఇంకా వైభవంగా జరిపేలా చూసుకుంటాము మన బందోబస్తు ఇస్తామని థ్యాంక్ యూ పోలీస్ గిఫ్ట్ అదే బందోబస్తు రోజు రోజుకి వేరే ఉంటుందండి సో రుటీన్ బందోబస్తు సబ్ డివిజన్ చూసుకుంటారు యువజనం రోజు అయితే మనం ఆ బందోబస్తు ప్లాన్ చేసి దాదాపు ఎంతమందిని ఇది చేస్తామో రోజు మొత్తం ఆల్మోస్ట్ జిల్లా ఫోర్స్ మొత్తం వాటర్ దీనిలో చేయడం